హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
రావులపాలెం నుంచి అండి.
ఓకే, పేరు చెప్పండి.
ప్రభ. ప్రభ అండి, ప్రభ.
ప్రభా గారు. ఓకే అండి, చెప్పండి ప్రాబ్లం ఏంటో విక్రమాదిత్య గారికి.
అదే ఉదయం నిమ్మరసం తాగమన్నారు కదండి.
అవునండి,
ఎసిడిటీకి నిమ్మరసం తాగమన్నారు కదా, నాకు
అవునండి.
అవునండి,
ఆస్మా ఉందండి, తాగొచ్చా అండి?
ఆస్తమా ఉందా? ఉంది, తాగొచ్చా అని డౌట్.
కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో వేసుకోండి.
అలాగే అండి.
అలాగే మీకు ఆస్మా ఉంది కాబట్టి మునక్కాడ తీసుకోండి. ఒక జానెడు మునక్కాడ తీసుకుని చిన్న అల్లం ముక్కతో దంచి నీళ్ళలో వేసి మరగబెట్టి ఆ నీళ్లు తీసుకోండి. ఆస్మా కూడా తగ్గిపోతుంది, పోతుంది, పూర్తిగా క్యూర్ అయిపోతుంది. రేపు ఆశ్వేజ మాసం అంతా కూడా ఆస్మాదే, ఊపిరితిత్తులదే. ఇప్పుడు మనం లివర్ గురించి మాట్లాడుకున్నాం భాద్రపదం, ఆశ్వేజం అంతా కూడా ఊపిరితిత్తులు బాగు చేసేసుకోవచ్చు.
ఓకే, భాద్రపద మాసం లివర్కి సంబంధించి.
ఆస్తమా, బ్రోంకైటిస్ ఆస్తమా, ఊపిరితిత్తుల Cancer, దానికి ఏమున్నా అన్ని రకాల సమస్యల్ని 30 రోజుల్లో క్లియర్ చేసేసుకోవచ్చు. 30 రోజుల్లో ఇంగ్లీషు, 30 రోజుల్లో ఎలా అంటారు కదా, అలా మనకి రేపు ఆశ్వేజ మాసం అంతా కూడా ఊపిరితిత్తుల సమస్యల్ని బాగు చేసుకోవడానికి మనం
ఇప్పుడు ప్రస్తుతానికి భాద్రపద మాసం నడుస్తుంది కాబట్టి చక్కగా దొండకాయ జ్యూసులు తాగండి, దొండకాయ కర్రీస్ చేసుకుని తినండి. బట్ క్వాంటిటీ తగ్గించి లిక్విడ్గా ఎక్కువ తీసుకోమని చెప్తున్నారు విక్రమాదిత్య గారు. అండ్ క్యారెట్స్, బీట్రూట్ ఇలాంటివి.
క్యారెట్, బీట్రూట్, అంటే క్యారెట్, పప్పాయ, విటమిన్ ఏ అధికంగా ఉండేవన్నీ కూడా లివర్ని రక్షిస్తాయి. మనం లివర్ని కాపాడుకోవాలి. అలా ఇప్పుడు మనం మాంసాహారం వద్దు అని ఎందుకు అంటున్నాము? ఎందుకు సాత్వికంగా ఉండండి, అహింసో పరమో ధర్మ, హింసించొద్దు. ఇప్పుడు మనం బాధపడుతున్నాం, ఎందుకు బాధపడుతున్నాం అంటే దేన్నో బాధ పెట్టి. అంటే ఇప్పుడు చాలామంది అడుగుతారు, అంటే వంకాయకి ప్రాణం లేదా, తోటకూరకు ప్రాణం లేదా అని. ప్రాణం ఉంది, నాలెడ్జ్ లేదు. అది కోడిని పట్టుకుందాం అంటే పరిగెడుతుంది, రక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ మొక్క అలా ఉండదు,
కానీ ఆ ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళే పాసిబిలిటీ లేదు కదా, కానీ జీవే కదా.
లేదు, అది కేవలం జీవం ఉంది. అందుకని ఇప్పుడు ఇది కూడా ఒక రకంగా మనం కర్మ చేయాలి, కొన్ని కొన్ని కర్మలు కంపల్సరీ చెయ్యాలి. అందుకని చేసిన కర్మని పరిష్కారం చేసుకోవడానికి పిడికెడు అన్నం ప్రకృతిలో ఉన్నటువంటి జీవులకు పెట్టమన్నారు. మనం తినకుండా ఉండడం, వంట చేయకుండా ఉండలేము, కూరగాయలు కట్ చేయకుండా ఉండలేము. ఈ చేసిన కర్మ కూడా తప్పే, కానీ దీనికి పరిష్కారంగా కొంత ప్రకృతిలో ఉన్నటువంటి జీవరాశికి మనం పంచోపచారాలు అంటాం, పంచజీవాలకు మనం ముక్తి కోసం చేసే ఉంటుంది, అవి చెయ్యాలి. ఈ తప్పు చేసిన దానికి కూడా పరిష్కారం చెయ్యాలి. ఇది కొంచెం క్షమించడానికి అవకాశం ఉన్నటువంటి, అది క్షమించడానికి అవకాశం లేనిది. అందుకని ఏంటంటే తేలికగా జీర్ణం అయ్యేవి మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. తినే ధర్మంలో ఉన్నవాళ్ళు అంటే దేశాన్ని రక్షించే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి విపరీతమైనటువంటి శక్తి కావాలి. వాళ్ళు దేశాన్ని రక్షిస్తున్నారు కాబట్టి ఒకవేళ దీన్ని భక్షించిన తప్పు లేదు అని చెప్పబడింది శాస్త్రం. వాళ్ళు ఉన్న ధర్మం అటువంటిది. మనకు ఆ ధర్మం ఉందా? లేదు కదా. అవసరమేమో మీకు. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ రాత్రి పగలు వాళ్ళ చెల్లో అయ్యి కష్టపడుతూ తిరుగుతుంటారు, వాళ్ళకి అవసరమేమో. ఎంతటి అవసరం ఉన్నా కూడా, అలాంటి అవసరం ఉన్నా కూడా ఆదివారం తినడం తప్పు అంది శాస్త్రం.
మీరు ఏ ధర్మంలో ఉన్నా మీ మీ ధర్మాన్ని పాటించండి. మిగతా రోజుల్లో మీరు ఆ కర్మ చేసినా తప్పు లేదు. కానీ ఆదివారం ఎంతటి ధర్మంలో ఉన్నా సరే నిషిద్ధం, మాంసాహారం నిషిద్ధం.
ఓకే.
నువ్వు రాజు అయినా సరే, సైనికుడు అయినా సరే, ఎవరైనా సరే ఆదివారం నిషిద్ధం, తినకూడదు. అది ధర్మం.
ఓకే.